కూడా ఆవిడ ఏం చేసిందంటే ఈశ్వరుడి దగ్గరికి వచ్చి ఆవిడ నేరుగా ఏమండి మీకు ఏమైనా కాఫీ పెట్టిమంటారా, ఇది దిగులుగా కూర్చోన్నారు, చలి పుడుతుందా ఏంది మీకు అని అడగకుండా ఆవిడ ఏమంటుందంటే, ఏమండి ఒకనాడు సతీదేవిగా ఉన్నప్పుడు, ఒకనాడు పార్వతిగా ఉన్నప్పుడు నేను కాశీ వచ్చాను మీతో, కానీ నాకు నా పుట్టింటి కంటే కూడా కాశీలో గొప్ప ఆనంద అమృతాములా కనిపించింది, నాకు చాలా చాలా గొప్ప అద్భుతమైనటువంటి ఆనందం కలిగింది. ఏమో ఇక్కడ వచ్చాం కదండి, కానీ నాకు కాశీ పోవాలనుంది. అంటే ఇప్పుడు ఇక్కడ మగవారి సైన్యం అంతా అయిపోయింది ఇక్కడ, కానీ ఇప్పుడు అమ్మవారు ఏం చేస్తుందంటే అయ్యో పాపం ఇంకా ఈశ్వరుడి కోసం పోవాలి, ఈ యొక్క విషయం తెలిసింది. దేవతలందరూ అమ్మ మేము వెళ్ళాము, ఇక్కడ ఆయన పరిస్థితి ఆయన దగ్గరికి మేము ధైర్యంగా వెళ్ళలేకున్నాం. అప్పుడు అమ్మవారి యొక్క శక్తులైనటువంటి 64,000 యోగిని మాతలను ఆవిడ ప్రవేశం చేసింది. అంటే ఆ ఒక్కొక్క యోగిని మాత ఏం చేస్తుందంటే ఒక ఆవిడ ఉన్నది లేనట్టుగా చూపిస్తుంది, ఒక ఆవిడ తన యొక్క మాటల చాతుర్యంతో ఆకర్షించుకుంటుంది, ఒక ఆవిడ తన సౌందర్యంతో అవతల వాడిని ఆకర్షిస్తుంది, ఒక ఆవిడ ఏదో చేస్తూ ఏదో చేస్తూ అంటే వాళ్ళందరికీ 64,000 మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కళ ఉంది. అందుకే మనకి చెప్తారు 64 కళలు అంటారు కదా, ఒక్కొక్క కళకి ఒక్కొక్కరు అధిపతిగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాశీ వచ్చారు. అది మళ్ళా రేపు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ దివోదాసు పరాక్రమం ఈరోజు చెప్తాను. ఈ దివోదాసు రాజ్యములో అందరూ విద్వాంసులు, గొప్ప తపోనిష్టలు, జితేంద్రియులు, జ్ఞానులు, శివయోగులు, సంతుష్టులు, మంచి మనసు గల వాళ్ళు ఈ యొక్క రాజ్యంలో ఉన్నారు. వెతికి వెతకదామన్నా ఒక పనివాడు కూడా తప్పు చేయట్లేదట. అంత గొప్పగా ఉంది ఈ రాజ్యము. అంటే ఈ రాజ్యము ఇంత గొప్పగా ఆయన చేస్తున్నాడు. రిపుంజుడి యొక్క రాజ్యము సాక్షాత్తు బ్రహ్మ ఇంతవరకు, అంటే బ్రహ్మ అప్పటికి చాలా కల్పాలు వెళ్ళిపోయి అన్ని కల్పాలలో కూడా అంత గొప్పగా లేని విధంగా ఉంది. అటువంటి రాజ్యము అంటే ఈయన పరాక్రమం మనం వింటున్నాం కాబట్టి ఈ పరాక్రమం విన్నంత మాత్రాన మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. కాశీఖండము 43వ అధ్యాయంలో మనం దివోదాసు పరాక్రమము, దేవతల అయోమయ స్థితి, అంటే ఈ యొక్క రాజు యొక్క పరాక్రమము, దేవతలు అయోమయ స్థితి. అంటే దేవతలు నేరుగా వచ్చి అరే మేము దేవుడివిరా అని చెప్పుకోవడానికి లేకుండా ఉంది అక్కడ. అంటే ఇక్కడ చూస్తే ఏమో వాళ్ళు అలా సర్దుకోలేకున్నారు. అంటే ఎవరైతే మనము ఈ యొక్క దివోదాసు యొక్క పరిపాలన వీరత్వమును వింటామో వారికి గొప్ప వీరత్వము కలుగుతుందంట. అంటే మనము ఏదైనా ఒక గొప్ప కార్యము చేయగలము. అలాగే గొప్ప మానసిక శౌర్యము, ధైర్యము, కార్యసాధన, కార్యసిద్ధి కలుగుతుంది మానవులకు. అంటే మనకి మానవులుగా మనం పుట్టామంటే నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, కొంతమంది దేవతలు మనపై ఆధిపత్యం చేస్తారు. అటువంటి వారందరూ కూడా మనకి సహాయం చేస్తారట. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క పరాక్రమవంతుడు కదా. అంటే మనం చూడండి, ఎవరైనా ఒక బాగా గొప్ప వాళ్ళు ఉన్నారు అనుకోండి, మీరు అందరూ చేస్తుంటారు, కాశీ విశ్వనాథుడి దర్శనానికి చాలా మంది వెళుతూ ఉంటారు. అక్కడ గబక్కన ఎవరో ఒక మినిస్టర్ వచ్చాడు అనుకోండి, ఆ మినిస్టర్ పాపం వెళుతూ ఉంటారు. కొంతమంది తెలివిగా ఏం చేస్తుంటారంటే ఆ మినిస్టర్ పక్కకి వెళ్ళి నిలబడుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళతో పాటు మనల్ని పంపించేస్తారేమో అని. అంటే మనకి అదొక ధైర్యం. అంటే ఇక్కడ ఏమిటంటే ఈయనది విన్నంత మాత్రమున మనలో కూడా అంత గొప్ప గుణాలు, ధైర్యం కలుగుతాయిగా, గొప్ప కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే మానవులు గొప్ప చారిత్రాత్మక, అంటే నిజంగా మనం చెప్పాలంటే ఆనాడు దివోదాసు ఈ యొక్క కాశీ రాజధానిగా చేసుకొని పరిపాలన చేశాడో లేదో మనకు తెలియదు. కానీ ఒక్కటైతే నాకు కనబడింది ఏమిటంటే ఈ వారణాసి నుంచే మోడీ గారు 3 సార్లు ప్రధానమంత్రి అయ్యారు. అవునా కదా? ఎందుకంటే ఇది ఒక పెద్ద చరిత్ర ఇది. ఇప్పుడు మనం అప్పటిదాకా వెళ్ళక్కర్లేదు, మన కళ్ళకి కనబడుతున్నది ఇప్పుడు ఈయన వారణాసి క్షేత్రమే. అంటే నేను మొదటిసారి వచ్చినప్పుడు అసలు ఇక్కడ నేను గెలవగలడా అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ అన్యమతస్తులు ఎక్కువ ఉంటారు మనకంటే కూడా. ఓ నాకు అనకూడదు, కానీ కొంతమంది మినీ పాకిస్తాన్, ఇది కాశీ మినీ పాకిస్తాన్ లాగా ఉంటుంది. అంటే ఇటువంటి దుర్భేద్యమైనటువంటి పరిస్థితిలో అంటే మనము నది ఒడ్డున ఉండే దగ్గర చెట్టు బాగా పెరుగుతుంది, కానీ ఏ నీరు లేకుండా ఎడారి భూమిగా ఉన్నటువంటి దగ్గర అక్కడ చెట్టు పెరగడమే గొప్ప ఇది. మనకి అప్పుడప్పుడు కొంతమంది చూపిస్తుంటారు, ఒక పెద్ద బండ ఉంటుంది, ఆ బండలో ఎక్కడ విత్తనం పడిందో తెలియదు. నేను నిన్న కూడా ఏదో వచ్చింది చూసాను నేను. ఆ ఒక విత్తనం పడి అది అంత చెట్టు అయ్యి దానికి ఎన్నో పండ్లు కాస్తున్నాయి. మళ్ళీ అది మళ్ళీ పెద్ద బండ. చూడండి, ఆ బండలు అసలు నీకు చుక్కే నిలవ.